నమస్తే వెల్కమ్ టు శ్రావ్య టీవీ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం పదవి విరమణ పొందిన వల్లూరి వెంకటదుర్గా ప్రసాద్ కి ఘన సన్మానం స్వచ్ఛతా హీ సేవపై ముగ్గుల పోటీలు రవీంద్ర భారతిలో దళిత జర్నలిస్టుల ఫోరం చైతన్య సభ పదిహేను కేజీల నీటి గడ్డలను కడుపులో నుంచి ఆపరేషన్ చేసి తొలగించిన నిఖిత హాస్పిటల్ అధినేత ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు వల్లూరు పాలెం గ్రామంలో ఇరవై ఐదు మద్యం బాటిల్ సీజ్ చేగుంట మండల కేంద్రం హనుమాన్ దేవాలయం వద్ద బొడ్డెమ్మల సంబరాలు యూనియన్ బ్యాంక్ క్యాషియర్ సత్యనారాయణ పదవి విరమణ కార్యక్రమం బోయలగూడెంలో పాఠశాలలో మధ్యాహ్న భోజనం తనిఖీ చేసిన గ్రామస్తులు పదవ పోలీస్ బెటాలియన్ వెనుక ప్రభుత్వ భూముల నుండి అక్రమం బట్టి తరలింపు అరుదైన క్లబ్లో చేరిన టీమిండియా క్రికెటర్ రవీంద్ర జడేజా కొత్తగూడెం ఏరియా జిఎం ఆఫీస్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్ వద్ద పదవి విరమణ పొందిన వల్లూరు వెంకట దుర్గ ప్రసాద్ కి సన్మానం కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి కొత్తగూడెం ఏరియా జనరల్ మేనేజర్ ఎం షాలెం రాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు అనంతరం వల్లూరు వెంకట దుర్గ కి ఘనంగా పుష్పపుచ్చంతో శాల్వాలతో కొత్తగూడెం ఏరియాలోని అధికారులు జీఎం కార్యాలయంలోని అధికారులందరూ ఘనంగా సన్మానించారు వల్లూరు వెంకట దుర్గ ప్రసాద్ కంపెనీలో పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఇంజనీరింగ్ గా అపాయింట్మెంట్ అయి వివిధ పదోన్నతులు పొందుతూ ఏ గా ఉద్యోగ విరమణ పొందుతున్నారని అధికారులు గుర్తు చేశారు స్వచ్ఛ భారత్ మిషన్ స్వచ్చతా హీ సేవ పదిహేడు అక్టోబర్ నుండి రెండు వరకు జరిగే కార్యక్రమాలలో భాగంగా జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మహిళలకి స్వచ్ఛత హీ సేవపై ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో సుమారు రెండు వందల మందికి పైగా మహిళలు ఈ పోటీల్లో పాల్గొన్నారు ఈ పోటీల్లో మొదటి స్థానంలో గెలుపొందిన వారు చుంచుపల్లి మండలం రెండవ స్థానంలో సుజాత నగర్ మండలం మూడవ స్థానంలో కొత్తగూడెం ఇల్లందు మున్సిపాలిటీలు గెలిచాయి తెలంగాణ రాష్ట్ర దళిత జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఇరవై ఏడు రవీంద్ర భారతిలో దళిత జర్నలిస్టుల ఫోరం చైతన్య సభ నిర్వహణ ఈ సందర్భంగా దళిత జర్నలిస్ట్ ఫోరం తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా అక్కరపు రత్న ను నియమించారు ఈ సందర్భంగా వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఎన్నికైన రత్న కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కమిటీలు వేసి దళిత జర్నలిస్టులను చైతన్యవంతులుగా తీర్చిదిద్దుతామని దళిత జర్నలిస్ట్ ఫోరం అభివృద్ధికి కృషి చేస్తానన్నారు తనపై నమ్మకం ఉంచి అవకాశం కల్పించిన రాష్ట్ర నాయకత్వానికి కృతజ్ఞతలు చెప్పారు భద్రాచలం నిఖితా హాస్పిటల్ వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం మండలం జగ్గవరం గ్రామానికి చెందిన కుంజరత్తమ్మ తీవ్రమైన కడుపు నొప్పితో ఇబ్బంది పడుతూ నిఖితా హాస్పిటల్లో జాయిన్ అయ్యారు స్కానింగ్ చేయగా పదిహేను కేజీల నీటి గడ్డలు ఉన్నాయని ఆపరేషన్ చేసి వాటిని తొలగించాలని చెప్పారు వెంటనే ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకటరావుకి విషయం తెలియజేయగా డాక్టర్ ఆపరేషన్ చేసి పదిహేను కేజీల నీటి గడ్డలను గంట సమయం కేటాయించి ప్రాణానికి ఎటువంటి ప్రమాదం జరగకుండా నీటి గడ్డలను తొలగించారు వెంటనే స్పందించి ఆపరేషన్ చేసి తొలగించిన ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుకి ఆస్పత్రి కి రత్నమ్మ కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు తోట్లవల్లూరు మండలం వల్లూరు పాలెం గ్రామంలో సింహాద్రి రాంబాబు అనే వ్యక్తి దగ్గర ఇరవై ఐదు మద్యం బాటిలు ఉండడంతో ఎస్ఐ అర్జున్ మద్యం బాటిలను సీజ్ చేశారు ఈ మేరకు రాంబాబును అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు బులెటిన్ లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం నమస్తే ఈ రోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్ లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ కి ఆపోజిట్ లో ఈ బ్యూటిఫుల్ గా ఉందో స్పెక్ట్రా సిటీ గేటెడ్ కమ్యూనిటీ గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తుంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది గేటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రజెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిసన్స్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే వెంచర్ ఉంటుంది నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందుకు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి వెల్కమ్ బ్యాక్ చేగుంట మండల కేంద్రంతో పాటు మండల పరిధిలోని గ్రామాల్లో బతుకమ్మ పండుగ సంబరాలు ప్రారంభమయ్యాయి మొదటి రోజు బతుకమ్మలను పేర్చి గ్రామ చావిల ముందు ఏర్పాటు చేసి బతుకమ్మ ఆటలు ఆడారు చేగుంటలో హనుమాన్ దేవాలయం వద్ద పరంజ్యోతి బతుకమ్మ ఫ్లెక్సీ ఏర్పాటు చేసి మహిళలకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు తోట్లవల్లూరు మండలం తోట్లవల్లూరు గ్రామంలో యూనియన్ బ్యాంక్ క్యాషియర్ సత్యనారాయణ పదవి విరమణ కార్యక్రమం నిర్వహించారు ఈ నేపథ్యంలో సత్యనారాయణని ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో బ్యాంక్ సిబ్బంది ఖాతాదారులు బంధువులు పాల్గొన్నారు జోగులాంబ గద్వాల జిల్లా బోయలగూడెంలో పాఠశాలలో మధ్యాహ్న భోజనాన్ని గ్రామస్తులు తనిఖీ చేశారు వండిన అన్నం బియ్యం బియ్యం ఉంటుందని ప్రతిరోజు ఇదే అన్నం తిని కడుపు నొప్పితో బాధపడుతున్నామని విద్యార్థులు గ్రామస్తులతో తమ గోడను వివరించారు సగం ఉడికిన అన్నం తినలేక ప్రతిరోజు ఆకలితో సగం కడుపు నింపుకుంటున్నామని విద్యార్థులు తెలియజేశారు ఈ నేపథ్యంలో ఇది గమనించి స్థానికులు సగం ఉడికిన అన్నాన్ని చల్లి మరల వండించారు కావున తక్షణమే వీరిపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ను గ్రామస్తులు కోరారు వాళ్ళు చెప్పు చెప్పు చాలని దానిలో మూడు రోజులు అనంట చెప్పబట్టి బియ్యం బాల్యం అంటాడు మంచి ఫోన్ చేస్తే ఈ తిమ్మప్ప ఈ మంచి చెప్పరా తిమ్మప్ప బియ్యం బాలే మాంటాడు బియ్యం బాలేకుంటే ఒక రోజు బాగా సరిపోతుంది చూడు చూడి బియ్యం ఇప్పుడు చూస్తున్నాం కదా సరే బియ్యం సన్న బియ్యం ఇప్పుడు బియ్యం చూడలేదా అవతలు ఉండదు బియ్యము బలం ఉండదు బియ్యము చిన్న బియ్యం మళ్ళా చూడు బియ్యం చూడు బియ్యం చూడు చిన్న బియ్యం బాగాలేదు సన్నమంట బాగా దాన్ని ఓపికతో వండేతో వండితే బాగా అయితే సార్ అది దాని పిల్లలు తినలేక బియ్యంని మొత్తం మీద ఇట్లా పాడేసారుగా మొత్తం ఆడంటే ఇట్లా చల్లేరుగా ఈ మెత్త ఇదంతా ఇట్లా చల్లితే ఎట్లా ఉంటుంది ఏం కథ ఈ అన్నంని ఇట్లా చల్లితే తినలేక పాడేసారు పిల్లలు పాపం మొత్తముగా ఎట్ట తింటారు ఇది అన్నం ఎట్ట తింటారు బాగుంటే తింటారు బాగాలేకుంటే ఎట్ట తింటారు చెప్పింది మీరు తింటే ఎన్నం తినికేసి ఆ పడేస్తారా జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఎర్రవెల్లి మండలం తిమ్మాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో కొంత ప్రభుత్వ భూములకు సంబంధించిన గుట్టలు కలిగిన భూముల నుండి జిల్లా మైనింగ్ అధికారుల నుండి కానీ మండల రెవెన్యూ అధికారుల నుండి కానీ ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా ఇటిక్యాల పోలీస్ కానిస్టేబుల్ కల్లేదుగానే అక్రమ వంటి తరలిస్తున్నప్పటికీ కనీసం వారిని మాట మాత్రమైన అనుమతుల గురించి అడగకుండా చోద్యం చూస్తున్నారు ఈ అక్రమ వంటి తరలింపు వ్యవహారం పోలీసులకు తెలిసే జరుగుతుందనే నగ్న సత్యం ఈ పోలీసుల వైఖరిని బట్టి చెప్పవచ్చని ప్రజలు మాట్లాడుకుంటున్నారు కాబట్టి అక్రమ మట్టి తరలింపు మాఫియాపై తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు టెస్ట్ క్రికెట్ లో మూడు వేల రన్స్ చేయడంతో పాటు మూడు వందల వికెట్లు తీసిన పదకొండవ క్రికెటర్ గా రవీంద్ర జడేజా నిలిచారు బంగ్లాతో జరుగుతున్న రెండో టెస్ట్ లో ఈ ఘనతను సాధించారు అతని కంటే ముందు ఇమ్రాన్ ఖాన్ రిచర్డ్ హ్యాడ్లీ ఇయాన్ బోధం కపిల్ దేవ్ వార్న్ చమీందావాస్ పొలాక్ వెటోరీ బ్రాడ్ అశ్విన్ ఈ లో చేరారు అలాగే టెస్టులో మూడు వందల వికెట్లు తీసిన తొలి ఇండియన్ లెఫ్ట్ స్పిన్నర్ గా జడేజా రికార్డు సృష్టించారు బుల్టెన్ హెడ్లైన్స్ మరోసారి చూద్దాం పదవీ విరమణ పొందిన వల్లూరి వెంకటదుర్గా ప్రసాద్ కి ఘన సన్మానం స్వచ్చతా హీ సేవపై ముగ్గుల పోటీలు రవీంద్ర భారతిలో దళిత జర్నలిస్టుల ఫోరం చైతన్య సభ పదిహేను కేజీల నీటి గడ్డలను కడుపులో నుంచి ఆపరేషన్ చేసి తొలగించిన నిఖిత హాస్పిటల్ అధినేత ఎమ్మెల్యే తెల్లవెంకట్రావు వల్లూరు పాలెం గ్రామంలో ఇరవై ఐదు మద్యం బాటిలు సీజ్ చేగుంట మండల కేంద్రం హనుమాన్ దేవాలయం వద్ద బొడ్డెమ్మల సంబరాలు యూనియన్ బ్యాంక్ క్యాషియర్ సత్యనారాయణ పదవి విరమణ కార్యక్రమం బోయలగూడెంలో పాఠశాలలో మధ్యాహ్న భోజనం తనిఖీ చేసిన గ్రామస్తులు పదవ పోలీస్ బెటాలియన్ వెనుక ప్రభుత్వ భూముల నుండి అక్రమ బట్టి తరలింపు అరుదైన క్లబ్లో చేరిన టీమిండియా క్రికెటర్ రవీంద్ర జడేజా శ్రావ్య టీవీ